Karthika deepam 2 August 8వ తేదీ 431వ ఎపిసోడ్ ఆసక్తికరంగా సాగింది. దీప మెడలోని తాళి తెంచినందుకు కార్తీక్ బాబు కండిషన్ పెడతాడు. అయితే రేపు మీ ఇంట్లోనే ఆ కండిషన్ గురించి అందరికీ చెబుతాను అని కార్తీక్ బాబు అంటాడు. ఇప్పుడు చెబితే అందరికీ తెలిసిపోతుంది కదా అని అంటారు. కానీ కార్తీక్ బాబు మాత్రం రేపే మీ ఇంట్లోనే చెబుతాను అని అంటాడు. దాంతో శివనారాయణ, దశరథ, సుమిత్ర తిరిగి వెళ్లిపోతారు. మరోవైపు పారు, జ్యోత్స్న కార్తీక్ బాబు ఇంట్లో అసలు ఏం జరుగుతుందోనని టెన్షన్ పడుతూ ఉంటారు. కార్తీక్ బాబు ఏ మాయ చేస్తున్నాడో అని, తమపై ఎలాంటి మాటలు చెబుతున్నాడోనని అనుకుంటారు. ఇదే సమయంలో శివనారాయణ, దశరథ, సుమిత్రలు తిరిగి ఇంటికి వస్తారు. వెంటనే అక్కడ ఏం జరిగిందని ప్రశ్నిస్తూ ఉంటారు. ఇక జ్యోత్స్న వల్ల మేమందరి ముందు తలదించుకునే పరిస్థితి వచ్చిందని, మాటలు పడాల్సి వచ్చిందని అంటారు. మీరు ఎవరి ముందు తలదించుకుని మాటలు పడాల్సిన అవసరం లేదు అంటుంది జ్యోత్స్న. కానీ ఇలాంటి సమయంలో పడాలి. తప్పు మనపై ఉన్నప్పుడు అవతలి వాళ్లు ఏమన్నా పడాలి. ఇక బాధలో అనసూయ, కాంచన ఓ మాటంటే తీసుకోక తప్పదు అని శివనారాయణ అంటాడు. ఇక ఆ తర్వాత కార్తీక్ బాబు, దీప తిరిగి ఇంటికొస్తారు. ఎప్పట్లాగే తమ పనులకు వెళుతూ ఉంటారు. కానీ శివనారాయణ, దశరథ, సుమిత్రలు వారిని అడ్డుకుంటారు. ముందుగా నువ్వేందో కండిషన్ గురించి చెబుతానని అన్నావు కదా, ఆ కండిషన్ గురించి చెప్పమని అంటారు. ముందుగా అది చెప్పి మిగతా పనులకు వెళ్లమని అంటారు. దాంతో కార్తీక్ బాబు స్పందిస్తూ, దీప మెడలోని తాళిని జ్యోత్స్న ఇక్కడే తెంచింది కాబట్టి ఇక్కడే పందిరి వేయించి మాకు పెళ్లి చేయించాలని, తల్లిదండ్రుల స్థానంలో దశరథ, సుమిత్ర ఉండాలని కోరుతాడు. దానికి ఎలాంటి సమాధానం వచ్చిందనేదే ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఆగస్టు 9వ తేదీ 432వ ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, కార్తీక్ బాబు తన కండిషన్ చెప్తాడు. దీపకు తనకు మళ్లీ పెళ్లి చేయాలని, అది కూడా ఈ ఇంట్లో ఇక్కడే బంధుమిత్రులు ఆకాశమంత పందిరి వేసి, బంధుమిత్రుల ముందు ఆకాశమంత పందిరి వేసి జరిపించాలని డిమాండ్ చేస్తాడు. దీప తల్లిదండ్రులను ఎలాగో తిరిగి తీసుకురాలేరు కాబట్టి దీపకు తల్లి స్థానంలో సుమిత్ర, తండ్రి స్థానంలో దశరథ నిలుచోవాలని, నిండు మనసుతో పెళ్లి జరిపించాలని కండిషన్ పెడతాడు. కార్తీక్ బాబు పెట్టిన కండిషన్కు అందరూ షాక్ అవుతారు. ఎలాంటి సమాధానం ఇవ్వకుండా మౌనంగా ఉంటారు. మీకిష్టం లేకపోతే వదిలేయండి, మా పనులు మేం చేసుకుంటామని అంటాడు కార్తీక్. కానీ సుమిత్ర మాత్రం అస్సలు కుదరదని అంటుంది. అసలు దీప పక్కన కూడా నిల్చోవడానికి ఇబ్బంది పడే నేను దీపకు తల్లి స్థానంలో ఉండి పెళ్లి జరిపించడం ఎలా జరుగుతుందని అనుకుంటున్నావు అంటూ ప్రశ్నిస్తుంది సుమిత్ర. ఎవరు ఎలా డిసైడ్ చేసినా నేను మాత్రం దీపకు తల్లిగా ఉండేందుకు అస్సలు ఒప్పుకోను, ఇదే నా నిర్ణయం అని చెప్పి వెళ్ళిపోతుంది. సుమిత్ర వెంటే దశరథ కూడా వెళ్ళిపోతాడు. సుమిత్రను ఓదార్చేందుకు ప్రయత్నిస్తాడు. దీపకు తల్లిగా ఉండి పెళ్లి జరిపించేందుకు ఒప్పించే ప్రయత్నం చేస్తాడు. కాని సుమిత్ర మాత్రం అస్సలు ఒప్పుకోనంటే ఒప్పుకోనని అంటుంది. దశరథ ఎంత చెప్పినా వినదు. ఇక చివరికి మామ శివనారాయణ మాటను కూడా లెక్క చేయదు.
అది జరగని పని అని చెప్పి తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఇక సుమిత్రను ఎలాగైనా ఒప్పించే ప్రయత్నం చేస్తానని దశరథ తండ్రి శివనారాయణతో అంటాడు. నా మాటను మీరు గౌరవిస్తారని నాకు తెలుసు, కాని అందుకు సమయం పడుతుందని అంటాడు. ఇక కార్తీక్ బాబు శివనారాయణను కండిషన్ విషయంలో మీ తుది నిర్ణయం ఏంటి అని ప్రశ్నిస్తాడు. దాంతో ఇప్పుడే కదా నువ్వు కండిషన్ గురించి చెప్పింది, మాకు కాస్త ఆలోచించుకునే సమయం కావాలి, ఆ తర్వాత ఏంటనేది వివరిస్తామని అంటాడు. మరోవైపు కార్తీక్ బాబు ఇచ్చిన షాక్కు జ్యోత్స్న బుర్ర గిర్రుమని తిరుగుతుంది. నేనేమైతే ఊహించానో బావ అదే అడిగాడు అని జ్యోత్స్న మనసులో అనుకుంటుంది. అయితే దీప గురించి బావకేదో నిజం ఖచ్చితంగా తెలుసుంటుంది. అందుకే తల్లిదండ్రులుగా దశరథ సుమిత్రను ఉండాలని, గ్రాండ్గా మళ్లీ పెళ్లి చేయించాలని అడుగుతున్నాడని సందేహిస్తుంది. దీనిపై స్పష్టత రావాల్సి ఉంటుందని అనుకుంటుంది. ఇక కార్తీక్ బాబు పెట్టిన కండిషన్కు శివనారాయణ ఒప్పుకుంటారా లేదా అంటూ కంగారు పడుతూ ఉంటుంది. ఇదే విషయమై పారిజాతంతో చర్చిస్తుంది. వెంటనే పారుతో ఈ పెళ్లి జరగకుండా చూడాలని అంటుంది. దాంతో పారు, ఇప్పుడు పరిస్థితి మన చేతిలో ఏం లేదు, నీ వల్ల ఎన్ని సమస్యల్లో ఇరుక్కున్నానో నాకు తెలుసు. కార్తీక్ బాబు సామాన్యుడు కాదు, ఎలాగైనా అందరి చేత ఒప్పిస్తాడు. ఇక శివనారాయణే మాట ఇచ్చాడు కాబట్టి ఖచ్చితంగా చేసి తీరుతాడు. కాని అమ్మ సుమిత్ర ఒప్పుకోదు కదా అని జ్యోత్స్న అంటుంది. ఏదేమైనా ఈ పెళ్లి జరగకుండా చూడాలని పారు అంటుంది. కార్తీక్ బాబును ఎలాగూ ఏం చేయలేదు కాబట్టి దీప సైడ్ నుంచి ఏదైనా అవకాశం ఉందేమో ఆలోచించు అని జ్యోత్స్నకు సలహా ఇస్తుంది. ఇక దీప కార్తీక్ బాబుతో ఒక మాట మాట్లాడాలని అనుకుంటుంది. దీప కార్తీక్ బాబుకు కాఫీ ఇవ్వబోతూ ఉంటే అడ్డుకుంటారు. దీపతో మళ్లీ పెళ్లి, పైగా దశరథ సుమిత్రలను తల్లిదండ్రులుగా పెట్టడానికి కారణమేంటో తెలుసుకోవచ్చా అని జ్యోత్స్న ప్రశ్నిస్తుంది. అందుకు కార్తీక్ బాబు ఎలాంటి సమాధానం ఇచ్చారనేది నెక్స్ట్ ఎపిసోడ్లో ఆసక్తికరంగా మారింది.